ఇప్పుడు తంబలపల్లిలో కూడా మల్లయ్య కొండ ఉంది, మదనపల్లి దగ్గర కూడా ఇదే మల్లయ్య కొండ ఉంది. అక్కడికి ఇక్కడికి ఏం వ్యత్యాసము? పూర్వకాల పురాతన కాలం నుంచి ఈ గుడి వెలిసింది.
బాగా నిలిచిపోయినాయి అప్పటి నుంచి.
మల్లయ్య కొండ, మదనపల్లి మల్లయ్య కొండ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే టెంపుల్ చాలా పురాతనమైనది అనమాట. ఒకసారి రండి చూద్దాము. Hi friends, welcome back to my channel SF Raheem. ఈరోజు కంటెంట్ ఏంటంటే మదనపల్లి నుండి మల్లయ్య కొండకి ఎలా వెళ్ళాలి, ఏ రోడ్లో వెళ్ళాలి, ఏ ఊర్లు ఏ ఊర్లు దాటుకొని వెళ్ళాలి అనేది ఈరోజు కంటెంట్. ఒకసారి అయితే మల్లయ్య కొండకి అయితే మనం బయలుదేరదాం. నేనైతే ఆటోలో అయితే బయలుదేరాను. ఆటోలో మల్లయ్య కొండకి పైకి ఎక్కడానికి ఉందో లేదో మా సబ్స్క్రైబర్లకి అయితే చెప్పడానికి అయితే నేనైతే చూపిస్తున్నాను ఈరోజు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మదనపల్లి రోడ్డు నుంచి వెంపల్లి క్రాస్ అనేది వస్తుంది. అక్కడి నుంచి అయితే మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అట్లా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మనకైతే ఒక చిన్న పల్లెటూరు అనేది వస్తుంది. ఆ పల్లెటూరులో నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ ఇప్పుడు మనం చూడండి ఆటోలో వెళ్తున్నాం మనము. ఆటో చూస్తారా ఒకసారి? నేను ఈ ఆటో అయితే నాదే. ఈ ఆటోలో అయితే నేను వెళ్తున్నాను మల్లయ్య కొండకి. అక్కడ కనపడుతుంది కదా మనకు రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా మల్లయ్య కొండ, అక్కడ కనపడుతుంది చూడండి. ఒకసారి మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను నేను. అది మల్లయ్య కొండ. అంత హైట్ అయితే ఇది ఆటో ఎక్కుతుందా లేదా అనేది నేను ఒకసారి ట్రై చేస్తాను. నేను ట్రై చేసి ఎక్కిన తర్వాత మీకు అక్కడ ఏముంది అది అనేది నేను ఖచ్చితంగా అయితే చెప్తాను. ఇప్పుడైతే మనం వేంపల్లికి అయితే వచ్చేసాము. వేంపల్లి ఊర్లో నుంచి మనకి మట్టి రోడ్డు అయితే వస్తుంది. ఆటోలో మల్లయ్య కొండకి ఎక్కుతున్నాము. మా మదనపల్లి నుంచి మల్లయ్య కొండకి వెళ్ళే దారి అయితే నేను చూపించాను ఇంతవరకు. మల్లయ్య కొండకి ఇక్కడి నుంచి వేంపల్లిని వస్తుంది. వేంపల్లి దగ్గర స్టార్టింగ్లోని లెఫ్ట్ సైడ్ అయితే మనకు మెటల్ రోడ్డు ఒకటి వస్తుంది, మట్టి రోడ్డు వస్తుంది. మట్టి రోడ్లోంచి మనం వెళ్ళాలి. అక్కడ కనపడుతుంది కదా మల్లయ్య కొండ, అదే కొండ చూడండి, వెళ్దాం. ఇక్కడ ఒక అవ్వ ఉంది. అవును, దారి అడిగి అక్కడ ఏం జరుగుతుంది, ఎప్పటి నుంచి ఉంది ఆ గుడి? నేను ఇంతవరకు పోలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. ఏ కాలం నుంచి ఉంది ఇది?
మేము పుట్టక ముందు నుంచి, పెద్దోళ్ళ తరం నుంచి ఉంది. నేను ముందు కాలం నుంచి ఉంది.
ముందు కాలం నుంచి ఉంది.
అప్పుడు తక్కువే, అప్పుడు కూడా అయ్యగారు వస్తాడు పూజ చేయన. ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయింది, బాగా జరుగుతుంది. బాగా ఎడిగా 3 రోజులు.
ఎప్పుడు 3 రోజులు? ఎప్పుడు?
శివరాత్రికి.
శివరాత్రి అప్పుడు 3 రోజులు ఘనంగా జరుగుతుంది.
బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళు దూరభారం వాళ్ళంతా వస్తారు, బాగా జరుగుతుంది. మామూలు సోమవారం సోమవారం స్వామి వస్తాడు, పూజ చేస్తున్నారు.
అభిషేకం సోమవారం సోమవారం అభిషేకం జరుగుతుంది. జనాలు బాగానే వస్తూ ఉంటారు ఇక్కడికి.
మస్తుగా వస్తారు నేను బండ్లలో.
ఇక్కడ పైకి కొండ పైకి ఎక్కడానికి
ఇదే ఒకటే రోడ్డు దానికే కీళ్ళు పోయిలు అనేసి వానకాయకి వచ్చేసింది. ముందర వేయలేదు.
బాగా ఘనంగా జరుగుతుంది శివరాత్రి అప్పుడు. బాగా పూజలు అంతా బాగా జరుగుతాయి.
పూజలు, అభిషేకాలు బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడో దూరబారు దండిగా వస్తారు. నీళ్ళు ట్రాక్టర్లు అన్నం భోజనాలు సందర్భం పెడతారు. మొక్కుబడులు
ముక్కుబడులు తెచ్చుకుంటారు ఇక్కడ, ముక్కులు కూడా తీర్చుకుంటారు. భోజనాలు గీజనాలు అన్ని పెడతారు,
ట్రాక్టర్ చేసుకొని భోజనాలు కొని అందరు పంచుకుంటూ పోతారు.
పంచుకుంటా పోతారు. ఘనంగా జరుగుతుంది అయితే.
ఘనంగా జరుగుతుంది. అంగళ్ళు గింగళ్ళు బాగా వస్తాయి. దండిగా సంపాదించుకుంటారు నేను అంగటాలు కూడా. అరే ఎంత భజన జరుగుతుంది, ఆ డ్రామా జరుగుతుంది. పైన ఇల్లు.
చూడండి, మల్లయ్య కొండ స్టార్టింగ్ లోనే మనకి అన్నదాన సత్రాలు కనపడతాయి. చూడండి, అన్నదానం చేస్తారనమాట ఇక్కడ. శివరాత్రి రోజు 3 డేస్ కంటిన్యూగా 3 డేస్ పగలు నైట్ 3 డేస్ సూపర్ గా జాతర అయితే జరుగుతుంది ఇక్కడ. పూజలు భలే జరుగుతాయి ఇక్కడ. చూడండి, ఇవంతా అన్నదానం చేస్తారనమాట. 3 డేస్ కంటిన్యూ అంట. ట్రాక్టర్లు అన్నం తీసుకొచ్చి ఇక్కడ అందరికైతే ఫ్రీగా ఇస్తారంట. చాలా బెస్ట్ అనమాట. ఇక్కడ స్టార్టింగ్ లోనే ఉంటది ఇది. రేకుల షెడ్లు ఇవైతే పురాతన కాలం నుంచి కట్టడాలు అయితే కట్టారు. దీని గురించి నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ వేరే ఊరు వాళ్ళని మనం అడిగామన్నమాట. పడితే ఒక్క చుక్క పైనుంచి ఒక చుక్క వాటర్ కూడా ఇక్కడికైతే రాదంట, కింద పడదంట. కింద వాళ్ళ ఊరు వాళ్ళు ఈ ఊరు చెప్పారు నాకు, వర్షం పడితే ఒక చుక్క కూడా పడదంట. చూడండి, అక్కడ కూడా ఉన్నాయి కొన్ని.
రేకుల చెట్లు ఉన్నాయి. ఈ పురాతన కాలంలో ఎప్పుడూ 4-5 తరాలకు ముందు నుంచి ఉందంట, వాళ్ళకు కూడా తెలియదంట ఇది. వర్షం పడినప్పుడు ఒక చుక్క కూడా కింద పడదంట ఇది. అంత సత్యమైన దేవుడు ఇక్కడ మల్లయ్య దేవుడు అంత సత్యం అనమాట. మనం మదనపల్లి నుంచి కూడా ఆటోలో వచ్చాం చూడండి. ఇది నా ఆటో, నేను ఆటో తోలుతా ఉంటాను, ఆటోలో వచ్చాను. మల్లయ్య కొండకి ఇక్కడే అనమాట చూడండి, ఈ దగ్గరే ఉంది. ఇంకా ఇక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి. ఒక 500-600 స్టెప్స్ ఉంటాయంట. అవి ఎక్కిన తర్వాత పైన కొండ దేవుడు అనేది, దేవాలయం అనేది పైన ఉంటుంది చూడండి, అక్కడ కనపడుతుంది మనకి. ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి, ఇక్కడ నుంచి మనం పైకి వెళ్దాం. ఆటో అక్కడ పెట్టేసి మనం స్టెప్స్ వెళ్ళి పైకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇక్కడ నుంచి మల్లయ్య కొండకు పైకి దేవస్థానానికి వెళ్ళడానికి స్టెప్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి చూద్దాం, స్టెప్స్ అయితే చాలా ఉన్నాయంట. ఎక్కుదాం, ఫస్ట్ టైం ఎక్కుతున్నాను నేను ఇక్కడ. వెళ్దామండి. స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి. అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే వచ్చాం మనము. మల్లయ్య కొండకి పైకి వెళ్ళడానికి భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా మనకైతే పైప్ లైన్లు కూడా సెట్ చేశారు చూడండి. ఈ పైప్ లైన్లో వాటర్ ఫెసిలిటీస్, పైకి వెళ్ళిన భక్తులకి వాటర్ ఎలాంటి ఇబ్బంది కాకుండా పైప్ లైన్లు కూడా సెట్ చేశారు. రండి, గస వస్తుంది, ఇప్పుడే ఇంత గస వస్తుంది నాకు. ముసలు కూడా ఎక్కుతారంట, సత్యంగా చెప్తున్నా, ఇక్కడ నాకు చెప్పిన వాళ్ళు చెప్పారు. చాలా ఏజ్ అయిన వాళ్ళు కూడా ఎక్కి ఈజీగా వెళ్ళిపోతారంట. కానీ నాకే గస వస్తుంది. మధ్యలో దేవుళ్ళు కూడా ఉన్నారు చూడండి. నాగపడగ, నాగుపాము పడగ అది. ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు వచ్చాము. అక్కడ మన ఆటో కనపడుతుంది చూడండి, అక్కడ మన ఆటో కనపడుతుంది. అక్కడి నుంచి అయితే ఇట్లా చూసుకుంటూ ఈ స్టెప్స్ దగ్గరికి ఇక్కడ వచ్చాము. ఎక్కే వాళ్ళు ఇక్కడ కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. చూడండి, రెస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. రండి వెళ్దాం. వ్యూ చూడొచ్చు, అట్లా వ్యూ ఎలా ఉందో, చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి రండి పదాం. చూడొచ్చు, ఇక్కడ చూడండి, ఇక్కడ డౌను, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి. ఈ గుండ్లు మధ్యలో ఈ దారులు వేశారనమాట. చూడండి, స్టెప్స్ వేశారు, చాలా అందంగా ఉందన్నమాట. కింది నుంచి చూస్తే పైన మల్లయ్య కొండ దగ్గరగా కనపడింది. ఈ కొండ చుట్టూరు స్టెప్స్ వేశారు. చాలా కష్టంగా ఉంది ఎక్కడానికి.
దూరం ఉన్నట్టున్నది, చాలా దూరం ఉన్నట్టున్నది. కింద నుంచి అయితే దగ్గరగా కనబడుతుంది. పోతా ఉంటే వస్తానే ఉంది మల్లయ్యకొండ. వెళ్దాం, దేవుడి దగ్గరికే కదా, వెళ్దామండి. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీతో వచ్చేటప్పుడు పిల్లలు తీసుకొస్తారు కదా, పిల్లలు తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది తెచ్చుకోండి. ఎందుకంటే పైకి ఎక్కాలంటే చాలా గస అవుతుంది, ఆయాసం కూడా వచ్చేస్తుంది. కాబట్టి వాటర్ అయితే తెచ్చుకోండి. మనమైతే మల్లయ్యకొండ దగ్గరగా వచ్చాము. ఇంకా కొద్దిసేపట్లో అయితే మల్లయ్యకొండ దగ్గరికి వెళ్ళిపోతాము. చూడండి, ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు, ఇక్కడి నుంచి పోయేవాళ్ళు రద్దీ ఉంటుంది కదా జాతర సమయంలో. ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళకి, ఇక్కడి నుంచి పోవడానికి మధ్యలో అయితే ఇది ఐరన్ రాడ్ అయితే ఒకటి వేశారు, స్టెప్స్ పట్టుకొని ఎక్కచ్చు. దగ్గరికి అయితే వచ్చేసాము. మల్లయ్యకొండ, మదనపల్లి మల్లయ్యకొండ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే టెంపుల్, చాలా పురాతనమైనది అనమాట. ఒకసారి రండి చూద్దాము. గుడి చూడండి ఎంత బాగుందో. ఇక్కడ భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చోవడానికి కూడా రేకుల షెడ్డు ఇవంతా వేశారనమాట. ఒకసారి చూడండి మీరు కూడా. ఇదే టెంపుల్ చూడండి, ఇదే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మల్లయ్య కొండ మీద నుంచి మదనపల్లి వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి చూడండి. మల్లయ్య కొండ నుంచి మదనపల్లి ఎంత క్లియర్గా కనపడుతుందో. బసినికొండ చూడండి, మనకి ఎదురుగా కనపడుతుంది బసినికొండ కూడా. మల్లయ్య కొండ టు బసినికొండ చూడండి ఎంత క్లారిటీ కనపడుతుందో. మదనపల్లి అంతా ఎంత విశాలంగా కనపడుతుంది చూడండి.
ధ్వజస్తంభము పురాతకాలమైనది. ఈ ధ్వజస్తంభాన్ని ఇంత కింద నుంచి ఎలా తీసుకొచ్చారో నాకు తెలియదు. చూడొచ్చు మీరు కూడా ధ్వజస్తంభం ఎలా ఉందో. టెంపుల్కి అయితే దగ్గరికి వచ్చేసాం. ఇది టెంపుల్. ఇక్కడ పండగలు జాతర జరిగేటప్పుడు హోమాలు అయితే చేస్తారు, చూడొచ్చు. హోమాలు ఇక్కడ చేస్తారు. వాళ్ళ హోమాలు ఎందుకు చేస్తారు? వాళ్ళ కోరికలు ఏదన్నా కోరుకుంటారు కదా దేవుణ్ణి, అవి నెరవేర్చడానికి, నెరవేరిన తర్వాత ఈ హోమాలు అనేది చేస్తారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే లాక్ చేసి ఉన్నారు. మనం టైం కాని టైంలో వచ్చాం కాబట్టి. ప్రతి మండే కంపల్సరీ ఓపెన్లో ఉంటుందంట. ఇక్కడ పూజలు అయితే కంపల్సరీ జరుగుతాయంట. నందీశ్వరుడు ఉన్నాడు చూడండి. ఇదైతే మొత్తం లాక్లో ఉంది ఈరోజు మల్లయ్య కొండ, చూపించలేకపోతున్నా. ఈసారి ఖచ్చితంగా నేను నెక్స్ట్ వీడియోకి మల్లయ్య కొండ మొత్తం నేను క్లియర్గా చూపిస్తాను. లోపల దేవుడు చూడొచ్చు మీరు, జూమ్ చేశాము, ఎట్లా కనపడుతున్నాడు. ఓం నమ శివాయ. ఇక మల్లయ్య కొండ దర్శనానికి వచ్చే వాళ్ళు రెండు రూట్లు అయితే ఉన్నాయండి. మదనపల్లి నుంచి స్టార్ట్ అవుతే చిప్పిలి రోడ్డు, బెంగళూరు రోడ్డు, చిప్పిలి మీదుగా వేంపల్లి, ఇక్కడ కనపడుతుంది కదా వేంపల్లి, వేంపల్లి నుంచి రావచ్చు. నెక్స్ట్ ఇంకొక రూట్ ఉంది. నెక్స్ట్ ఇంకొక రూట్ ఉంది. మదనపల్లి నుంచి అంకిశెట్టిపల్లి అని ఎవరైనా అడిగితే చెప్తారు. అంకిశెట్టిపల్లి నుంచి అక్కడ కనపడుతుంది అంకిశెట్టిపల్లి. అంకిశెట్టిపల్లి నుంచి కూడా ఇట్లే ఇట్లే కలుస్తుంది అనమాట దేవస్థానానికి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి రెండు దారిలో నుంచి కూడా రావచ్చు, రెండు మిక్స్ అవుతాయి. అక్కడి నుంచి డైరెక్ట్ మల్లయ్య కొండకి వచ్చేయచ్చు. వచ్చే వాళ్ళైతే ఈ రెండు దారులు అయితే గుర్తుపెట్టుకోండి. ఒకటి బెంగళూరు రోడ్డు వేంపల్లి నుంచి రావచ్చు. రెండు వచ్చేసి మదనపల్లి టౌన్లో నుంచి అంకిశెట్టిపల్లి అని ఉంటుంది. అంకిశెట్టిపల్లి నుంచి కూడా దారి ఉంది. ఈ రెండు దారులు కూడా మల్లయ్య కొండకి అయితే రావచ్చు. మల్లయ్య కొండలో దేవుణ్ణి దర్శించుకోవడానికి రావాలనుకునే వాళ్ళు మేము వచ్చిన విధంగా మామూలు టైంలో రావద్దండి. మండే టైంలో 100 to 200% ఓపెన్లో ఉంటుంది. పూజలు కూడా జరుగుతాయి. ఆ టైంలో రండి. లేదు వ్యూ చూడడానికి రావాలనుకుంటే ఎప్పుడైనా మీరు రావచ్చు, అది మీ ఇష్టము. ఇన్ని రోజులు నా ఛానల్ చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Next video ఇంకా ఇంకా మంచి వీడియోస్ వస్తాయి నా వీడియోలో. లైక్ చేసి షేర్ చేయండి.